ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టులపై దాడి చేసిన సిఐని, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను ఉస్మానియా యూనివర్సిటీలపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ దాడి చేసిన సిఐని.
హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో జీ తెలుగు టీవీ రిపోర్టర్ శ్రీచరణ్పై పోలీసుల నిరంకుశ దాడిని టీయూడబ్ల్యూఐజే తీవ్రంగా ఖండిస్తుంది.
తమ యూనియన్లో భాగంగా కవరేజ్ కోసం పోతున్నారు. ఇటువంటి సంఘటన మాత్రం పూర్తిగా రేవంత్ రెడ్డి సర్కార్ ఈ విషయంలో సీరియస్గా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి ఘటనలు కనుక పునరావృతం అయితే అటు మీడియాకు ఇటు ప్రభుత్వం మధ్య గండిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోం హోంశాఖ నిర్వహిస్తున్న నేపథ్యంలో అతనే ప్రత్యేకంగా విచారణ జరిపించే సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో అనుసరించిన వ్యూహాన్ని పోలీసులు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనుసరిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పోలీసు అధికారులు ఇంకా తమ పాత ఆనవాళ్ళు మర్చిపోకుండా తాము ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాం అనుకొని జర్నలిస్టుల మీద దాడులు పాల్పడుతున్నారు.
ఇటువంటి ఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులు కవరేజ్కి వచ్చినప్పుడు పోలీసులు విచక్షణారహితంగా గల్లాబట్టి లాక్కెళ్ళటం, నేరస్తుల పట్ల వ్యవహరిస్తున్న తీరుగా వ్యవహరించడం అంటే జర్నలిస్టులో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించేటువంటి ఒక ఈ ప్రయత్నం, భావస్వేచ్ఛకు భంగం కలగదు అని డిప్యూటీ సీఎం ఇటీవల జరిగిన రాష్ట్ర జర్నలిస్టుల యూనియన్ మహాసభల్లో గట్టిగా హామీ ఇచ్చారు.
తాను జీ తెలుగు రిపోర్టర్ అని చెప్పిన తర్వాత ఒక దొంగలాగా, ఒక సంఘ వ్యతిరేక శక్తులాగా కాలర్ పట్టి దొంగలాగా లాక్కెళ్లారు. ఇది చాలా దుర్మార్గం. అంతేకాకుండా నిరుద్యోగుల మీద జరిగిన లాఠీలో ఈ రిపోర్టర్ కూడా గాయపడ్డారు. కనీసం గాయపడిన రిపోర్టర్ని తను రిపోర్టర్ అని చెప్పిన తర్వాత కూడా కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళి చికిత్స చేయడం కూడా మర్చిపోయి పోలీసులు వదిలారు.
గతంలో జరిగిన మాదిరిగానే పోలీసులు మళ్ళీ జర్నలిస్టులపై దమనకాండకు దిగుతున్నారు. ఇది సహించరానటువంటి విషయం.
ప్లస్ కేసు పెట్టి, అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారు.
ప్రభుత్వం దీనిపై గట్టి చర్యలు తీసుకొని ఆ సిఐపై సస్పెన్షన్ వేటు విధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్లస్ ఇప్పుడు ఆసుపత్రిలో సదరు రిపోర్టర్ చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న రిపోర్టర్కి మెరుగైన వైద్యం అందించి అతనికి పరిహారం ఇవ్వాలని, ఈ దాడికి పాల్పడ్డ సీఐపై కఠిన చర్య తీసుకోవాలని టీయూడబ్ల్యూఐజే డిమాండ్ చేస్తుంది.
ప్రధానంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి తెలంగాణ సాధనలో కూడా జర్నలిస్టుల పాత్ర చాలా కీలకమైంది. అన్ని రాజకీయ
ప్రస్తుతం పోలీసుల వైఖరి చూస్తూ ఉంటే ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందన్న భావనలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక జర్నలిస్టులే కాదు, ఏ ఉద్యమం చేసినా దాన్ని అణిచివేయటమే ఆ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పనిచేసింది. అయితే దీనికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకు దింపేసి వేరే ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినా ఇంకా పోలీసులు తమ వైఖరిని మార్చుకోవట్లేదు. తమ వృత్తిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టులు పనిచేస్తూ ఉంటే ఆ తన వృత్తిని చేసుకోనీయకుండా గల్లాలు పట్టుకొని తీసుకుపోయి కార్లలో దౌర్జన్యంగా వేసి ఆ పని చేయనీయకపోవడం అనేది శోచనీయం. ఖచ్చితంగా ఎమ్మటే ఆ సిఐ మీద చర్య తీసుకుని అతన్ని సస్పెండ్ చేయాలా. ప్రభుత్వం కూడా దీనిపై విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిని శిక్షించడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఒక దాడుల నివారణ కమిటీని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
యూనివర్సిటీలో జరిగిన ఘటన అది పూర్తిగా పోలీసుల దాష్టికాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా బ్రిటిష్ కాలం లాంటి సిద్ధాంతాలతో ఇప్పటికీ మన మీద రుద్దాలని చూస్తున్నారా అనేది ఉంది. ఎందుకంటే విధి నిర్వహణలో ఉన్న ఒక జర్నలిస్ట్ని సిఐ రాజేందర్ ఒక డెకాయిట్ని, ఒక సంఘ విద్రోహ శక్తిని తీసుకెళ్ళినట్టే గల్లాబట్టి తీసుకెళ్ళటం ఎంతవరకు సబబు అనేది ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ముఖ్యంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో వా ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియాకైనా స్వేచ్ఛాయుతంగా ఉండాలి, ఫ్రెండ్లీ ఈ సర్కార్ అని చెప్పని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నారు. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి చెప్తున్నారు. ఇంత దాష్టికంగా జర్నలిస్టులపై దాష్టికంగా వ్యవహరించిన సిఐ రాజేందర్ని సస్పెండ్ చేయాలి. అక్కడ జరిగిన పరిణామాలపై నివేదిక తెప్పించుకున్న రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఐజేయు తరపున హైదరాబాద్లో బుధవారం జరిగినటువంటి ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జర్నలిస్టులపై దాడి చేసిన పోలీస్ అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆందోళనలు జరిగినప్పుడు, ప్రజాందోళనలు జరిగినప్పుడు కవరేజీ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల్ని టార్గెట్ చేసుకొని పోలీసులు పిడిగుద్దులు గుద్దడం, లాఠీలతో బాదడం, హింసించడం అలవాటుగా మార్చుకున్నారు. హైదరాబాద్లో బుధవారం నాడు జీ తెలుగు రిపోర్టర్ శ్రీచరణ్పై పిడిగుద్దులుని అవి లైవ్లో రికార్డ్ అయినాయి. దానికి సంబంధించినటువంటి సిఐ మీద తక్షణం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలు పదే పదే పునరావృతమవుతూ ఉన్నాయి. ఈ పదేళ్ల తెలంగాణలో కూడా మీడియా స్వేచ్ఛని హరిస్తూ ఉన్నారు. మీడియా స్వయం ప్రకాశితం కానటువంటి చర్యల వైపు ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దీన్ని టీయూడబ్ల్యూజే ఐజేయుగా ఖమ్మం జిల్లా కమిటీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మునుముందు ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాను రాను జర్నలిజాన్ని తొక్కిపట్టేటటువంటి, తమ అనుకూల జర్నలిజాన్ని ప్రోత్సహించేటటువంటి చర్యలకు రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు పాల్పడుతూ ఉన్నాయి. దీన్ని మరొకసారి గమనంలోకి తీసుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడంతో పాటు ఇందుకు కారకులైనటువంటి పోలీస్ అధికారులను తక్షణం సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సస్పెండ్ చేసేంత వరకు కూడా మా ఆందోళన కొనసాగుతూ ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం.
ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై నిత్యం కవరేజీకి వెళ్తున్న జర్నలిస్టుల పైన నిత్యం అందుబాటులో ఉంటూ సంబంధాలు కలిగినటువంటి పోలీసు అధికారులు కూడా దాడులు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నిత్యం పోలీసుల వార్తలు కూడా వాళ్ళ సంక్షేమానికి సంబంధించి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి విధుల్లో వాళ్ళు చనిపోయినా కావచ్చు, వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బందులు కూడా పదే పదే మీడియా ద్వారా ప్రచారం కల్పిస్తున్నటువంటి జర్నలిస్టులకు తెలిసినప్పటికీ జర్నలిస్టుల పైన కావాలని దాడులు చేసి కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి చర్యలకు పాల్పడినటువంటి సిఐని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీడియా పైన, జర్నలిస్టుల పైన దాడులు చేయడం ఒక ఫ్యాషన్ గా మారిపోయింది. రాజకీయ పార్టీల నేతలు బెదిరింపులు, కవరేజ్ చేస్తే పోలీసుల బెదిరింపులు, ఇలాంటి ఘటనలు తెలంగాణ రాష్ట్రంలో జరగకుండా ఉండేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో జర్నలిస్టుల సమస్యలపైన, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపైన తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఆ అధికారులను చర్యలు తీసుకొని సస్పెండ్ చేసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
నిన్న ఓయూలో జీ తెలుగు రిపోర్టర్ కవరేజ్కి వెళ్ళిన సందర్భంలో ఓయూ పోలీసులు కవరేజ్కి వెళ్ళిన చరణ్పై, జీ తెలుగు రిపోర్టర్ చరణ్పై అత్యంత పాశవికంగా దాడి చేసి నిందితుడిలాగా ట్రీట్ చేసి అతన్ని ఈడ్చుకెళ్లి దుర్భాషలాడుతూ పోలీసు వాహనాలు ఎక్కియటం మాత్రానికి హేయమైన చర్యగా భావిస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్ట్ నేతలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ఈ ఘటన ఖండిస్తున్న పరిస్థితి కనబడుతుంది. దాదాపు దీనికి సంబంధించింది కూడా ఇప్పటికే టీయూడబ్ల్యూజే, టీజేఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కూడా పిలిపించేంత ఈ సందర్భంగా పోలీసులు దుశ్చర్యను మాత్రానికి ఎప్పటికప్పుడు ఎండగట్టాలి. ఎండగట్టకపోతే మాత్రం జర్నలిస్టులు తమ హక్కును బాహ్య ప్రపంచంలో, సమాజంలో జరిగే అంశాలను బయటికి పంపించే విధంగా, సమాజానికి తెలియజేసే విధంగా కవరేజీకి వెళ్ళిన సందర్భంలో పోలీసులు దాడి చేయడం జర్నలిస్టులపై ఇది కొత్త ఏమి కాదు. ఇలాంటి చర్యలు కనుక పునరావృతం అయితే మాత్రం మనకి పునరావృతం అయితే మాత్రానికి జర్నలిస్టులంతా కూడా సామూహికంగా నిరాహార దీక్షలు కూడా చేసే అవకాశం ఉంది. చేయడానికి కూడా సిద్ధపడతాం. ఇప్పటికీ ఈ ఘటనపై చరణ్పై దాడి చేసిన సిఐ నిన్న సిఐపై సిఐని సస్పెండ్ చేసిన సస్పెన్షన్ వేటు వేయాలి. దీనిపై కూడా ఎంక్వైరీ కమిషన్ వేసి పూర్తి చేయాలో కమిటీ కమిటీ వేసి మాత్రానికి దీన్ని నిగ్గు తేల్చాలి. దాంతోపాటుగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో మంత్రివర్గ సమాచారం మంత్రివర్గం కూడా పూర్తిగా దీనిపై ఒక ఘటన, ఈ ఘటనకు మాత్రం కమిటీ వేయాలి. కమిటీ వేసి మరోసారి జర్నలిస్టులపై దాడి జరగకుండా చూడాలని టీయూడబ్ల్యూజే టీజేఎఫ్గా మేము కోరుతున్నాం.